నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. పల్నాడు జిల్లా నరసరావుపేటలో రాష్ట్ర స్థాయి ఫ్లోర్ బాల్లో బాపట్ల జిల్లా బాలికలు ఘన విజయం. ఈ నెల 1వ తేదీన ఆదివారం నరసరావుపేట కేసనపల్లిలోని ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు 18వ రాష్ట్ర స్థాయి ఫ్లోర్ బాల్ అండర్ 14, అండర్ 19 బాల బాలికల రాష్ట్ర స్థాయి పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు రాష్ట్రం నుండి బాలురు మరియు బాలికలు 15 జిల్లాల నుండి పాల్గొనగా, అండర్ 19 బాలికల విభాగంలో బాపట్ల జిల్లా బాలికలు మూడో స్థానాన్ని సాధించారు. విజయానికి కారకులైన కోచ్ are Lakshmibai, Bapatla జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్ర ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు జరిగిన అభినందన సభలో డైరెక్టర్ డాక్టర్ నాగోతు ప్రకాశ్రావు మాట్లాడుతూ, బాపట్ల జిల్లా బాలికలు మూడో స్థానం సాధించడం ఎంతో సంతోషకరమని, మా స్కూల్ బాలికలు ఈ విజయానికి ఎంతో కృషి చేశారని, స్కూల్ ప్రారంభించిన మొదటి సంవత్సరమే ఈ విజయం రావటం మా స్కూల్ కి ఎంతో గర్వకారణంగా భావిస్తూ, క్రీడలు ఆడటం వలన శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో తోడ్పడతాయని డాక్టర్ నాగోతు ప్రకాశరావు తెలియపరిచారు. అదేవిధంగా క్రీడలకు మా ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ క్రీడలను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ అల్పన యూనియాల్, కోచెస్ మరియు వ్యాయామ ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యం బృందం పాల్గొని ఈ అభినందన కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అయిపోయిందన్న, ఒక నిమిషం ఉంటే మా టీం అయిపోయి మ్యాచ్ అయిపోతుంది.
అయిపోయిందన్న.
కొట్టు కొట్టు.
నక్షత్ పండుగ.
సార్, చికెన్ సార్, చికెన్ సార్, చికెన్ అండి అమ్మాయి. ఆంధ్రప్రభ చికెన్ అండి.
ఓయ్.
అమ్మాయి అదిగో. బాలదిలే బాలదిలే బాలదిలే. తిరుగు వెనక్కిరా వెనక్కిరా. ముందుకు ముందుకు ముందుకు.
షూట్ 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 కట్టాలి. షూట్ కొట్టాడు బాబా, షూట్ కొట్టేసి కొట్టేసి.
కొట్టు కొట్టు. అన్ని అమ్మాయి మిస్ చేసింది.
అటువంటి స్టేట్ లెవెల్ ఫ్లోర్ బాల్ కాంపిటీషన్లో ఫస్ట్ టైం మా స్కూల్ తరఫున స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మా స్కూల్లో ఉన్న అత్యాధునిక కోర్టుల దృష్ట్యా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కూడా మన ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్లో థర్డ్ ప్లేస్ సాధించినటువంటి మా విద్యార్థులకు మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాను. సో ఇట్లాంటి మరెన్నో విజయాలను సాధించాలని, సో మేము ఎప్పుడూ ఈ క్రీడల పట్ల పిల్లలకి అవగాహన పెంపొందించి మరిన్ని కాంపిటీషన్స్లో పాల్గొనేటట్టు చేయడానికి మా వంతు ప్రయత్నంగా మేము చేస్తాం.